Hello guys, welcome back to our channel Sushma's View. ఇది తిరుపతి వెళ్ళినప్పుడు వీడియో. చాలా డ్రాఫ్ట్స్లో ఉండిపోయినాయి, అప్పుడప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇది ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో అని చెప్పుకోవచ్చు. మాకు దర్శనానికి ఇంకా టూ అవర్స్ టైం ఉందని చెప్పి CRO ఆఫీస్ అనమాట ఇది. ఆ CRO ఆఫీస్కి వెళ్ళాము. అక్కడ అకామిడేషన్ కోసం వెళ్తూ ఉంటాము. మాకు అకామిడేషన్ ఆల్రెడీ ఉండింది. ఇక్కడ మేము లక్కీ ట్రిప్ వేస్తూ ఉంటాం కదా కళ్యాణానికి, సుప్రభాతానికి. ఒకసారి చూద్దాము జనాలు ఉన్నారా లేదా అని చెప్పి వెళ్తే అసలు అక్కడ చాలా ఖాళీగా ఉంది. ఇదిగో ఇలా కొంచెం ఇదంతా CRO ఆఫీస్ చుట్టుపక్కల ఈ లోపల ఉంది కదా, స్టెప్స్ ఉన్నాయి కదా, అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ అన్ని క్యూ లైన్కి సంబంధించి ఈ ఎలక్ట్రానిక్ డిప్ కోసమే ఇది అరేంజ్ చేస్తారు. ఇక్కడ ఎవ్వరు లేరు. సరే తొందరగా అయిపోద్ది అని చెప్పి మేము వెళ్ళాము. సో మనకి లోపల ఏంటంటే డిస్ప్లే చేస్తూ ఉంటారు ఎన్ని టికెట్స్ అవైలబుల్ ఉన్నాయి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి సపరేటు, నార్మల్ కపుల్స్కి సపరేటు, కళ్యాణానికి టికెట్స్ ఇస్తూ ఉంటారు. సుప్రభాతానికి కూడా ఇక్కడ మనం లక్కీ డిప్ వేయచ్చు. అక్కడ మనకు కనిపిస్తుంటే ఎన్ని అవైలబుల్ ఉన్నాయి, ఇంకా ఎంతమంది వేశారని. మనం తక్కువ మంది వేసిన దానికి వేసుకుంటే దొరుకుతాయి అన్నమాట. మాకు లాస్ట్ టైం కళ్యాణం దొరికింది, ఈసారి సుప్రభాతానికి వేసాం కానీ దొరకలేదు. మీకు కూడా నచ్చినట్టయితే మీరు తిరుపతి వెళ్ళినప్పుడు ఇలా.